ఆయన కష్టమైన పడ్డాడు, ఫేమస్ అయ్యండి అన్న. ఆయన కష్టమైన పడ్డాడు, ఫేమస్ అయ్యండి అన్న. కరెక్టే కదా. మెగా ఫ్యామిలీ అంటే వాళ్ళు ఏం చేసారు, సపోర్ట్ చేసిర్రు. ఆయన సపోర్ట్ ఇచ్చారు కాబట్టి సపోర్ట్ ఇచ్చిర్రు, ఫేమస్ అయిపోయిండు. దాంట్లో ఏముందన్న,
మరి చిరంజీవి లేనిది అసలు allu arjun వచ్చేవాడు కాదు కదా సినిమా ఇండస్ట్రీలోకి.
అది ఆయన ఇష్టం కదన్న. ఇప్పుడు మనం మాట్లాడనికే కాదు. ఇప్పుడు అల్ల ఇప్పుడు అట్లా అంటే allu arjun allu arjun daddy allu arjun ప్రొ ప్రొడ్యూసర్, వాళ్ళ తమ్ముడు హీరో, ఆయన వచ్చిండు అంటే ఇప్పుడు ఇప్పుడు ఏంది, సపోజ్ నేనున్నా అన్న, మా డాడీ నన్ను కాలేజ్లో చదివించిండు, నేను చదువుకుంటున్నా అంటే మా డాడీ జాయిన్ చేసిండు, ఆయన ఒక పాటు కరెక్ట్.
మరి ఆయనదే కదా గ్రేట్నెస్, మీ డాడీ తెలుస్తుంది కదా.
మాకు డాడీదే అన్న, చదువుకునేది నేనే కదా, చదువు రాసి అంతా రాడ్లు పెట్టించుకునేది నేనే కదా, రాడ్లు పెట్టించుకునేది నేనే కదా. వాళ్ళు చెప్తామా? కరెక్ట్ కాదు కదన్న. ఎవరు ఎవరు ఇప్పుడు ఆయన వచ్చిండు, పరిచయం చేసిండు, ఈయన కష్టపడ్డాడు, ఆయన పైసలు ఏమి వేయలే, పైసలు పెట్టలే, ఈయన చేసుకుంటా.
అందరూ అంటే మెగా ఫ్యాన్స్ అందరూ కూడా సపోర్ట్ చేశారు కదా, మరి వాళ్ళందరికీ కూడా
అట్లా ఇప్పుడు నేను Allu Arjun fan, Pawan Kalyan fan, అట్లా నేను ఇద్దరిని సపోర్ట్ చేసి ఇద్దరు సినిమాలకు వెళ్తా. దానిలో ఏముందన్న,
మరి కొంతమంది ఆ పక్కాగా మెగా ఫ్యాన్స్ వరకు సపరేట్ ఉన్నారు. సో వాళ్ళు మాత్రం సినిమాకి వెళ్ళం, సినిమా ఎఫెక్ట్ మీద పడుతుంది.
ఎవని ఇష్టం వాడిది, ఎవని ఇష్టం వాడిదన్న, ఎవని ఇష్టం వాడిది, ఏం పడదన్న, అది బ్లాక్ బస్టర్ అవుతుంది పక్క.
పుష్ప టూ మీద ఎఫెక్ట్ పడుతుంది అంటారా మరి?
మరి చాలా మంది ఫ్యాన్స్ వెళ్ళాలన్నారు, అది మీ ఫ్రెండ్స్ లోనే ఉన్నారు కదా చాలా మంది వెళ్ళమని చెప్పేసి
ఎవని ఇష్టం వాడిదన్న, వాడిని వదిలేస్తాం, వాడిని వెళ్ళకపోతే వెళ్ళకపోతే పైసలు పోతాయి. నా దానిలో ఏముంది, నా పైసలు ఉంటే నేను పోతా, నేను ఎంజాయ్ చేస్తాను సినిమా అంతే.
మొన్న allu arjun వైసీపీ అతనికి సపోర్ట్ చేశారని చెప్పేసి మెగా ఫ్యాన్స్ మరి జనసేనకు సపోర్ట్ చేయాలని అన్నారు.
ఇప్పుడు కరెక్ట్ కరెక్టే అన్న, ఆయన ఉన్నాడు, ఇప్పుడు నువ్వు ఉన్నావు, నువ్వు నువ్వు ఉన్నావు, నువ్వు ఒక సినిమా చూస్తావు, నీకు ఇష్టం అది, నేను నచ్చలేదంటే నువ్వేమనుకుంటావు, ఏ పోను రా బాయ్, ఎవడి ఇష్టం వాడిది అనుకుంటావు, కరెక్టే కదన్న.
కానీ ఫ్యాన్స్ అట్లా లేరు కదా.
ఇప్పుడు ఇప్పుడు నేను ఒక రకంగా ఉంటా, వాడు ఒక రకంగా ఉంటాడు. ఫ్యాన్స్ ఏముందన్న, మూడు చేంజ్ అయ్యిద్ది. ఇప్పుడు బాగానే ఉంటారు, కొట్టుకునేది మనమే, వాళ్ళు ఏమంటారు అన్న, రెండు నిమిషాలు మాట్లాడుకుంటారు అయిపోయిద్ది. దానిలో ఏముందన్న,
సో ఫైనల్గా ఏం చెప్తావు వీళ్ళు గొడవ మధ్య మరి?
గొడవలు అనే కామన్ అన్న, వస్తుంటే పోతుంటే వాళ్ళు కలిసిపోతారు.
కానీ allu arjun స్టేజ్ మీద నా ఇష్టం నేను ఏమైనా చేసుకున్నాను అట్లా మాట్లాడొచ్చా మరి?
అది తప్పు అన్న, మాట్లాడకూడదు, ఇంకా అంతమంది ముందు మాట్లాడకూడదు అన్న. మాట్లాడిండు అయిపోయింది, ఇంక వదిలేసారు అన్న. ఇప్పుడు
అయిపోయిందంటే ప్రతిసారి అలాగే మాట్లాడుతున్నారు కదా, ఒకసారి
ఇప్పుడు
ప్రతిసారి మాట్లా
కాంట్రవర్సీ వదులుతూనే ఆయన పని అయిపోతుంది. ప్రతి మీటింగ్లోనూ ఒక ఏదైతే ఆయన అంతం జరుగుతుంది.
ఇంకా కరెక్ట్ కాదు, ఇంకా కరెక్ట్ కాదు, కరెక్టే, ఇంకా కరెక్ట్ కాకపోయినా సపోర్ట్ చేస్తాం.
సో మరి అది
ఫ్యాన్స్ అంటే సపోర్ట్ చేస్తూనే ఉంటారు అన్న. ఇప్పుడు డైహార్డ్ ఫ్యాన్స్ అంటే సపోర్ట్ చేస్తూనే ఉంటారు.
అంటే allu arjun ఆర్మీ ఒకటి సపోర్ట్ చేస్తే సరిపోతుందా? అంటే మిగతా వాళ్ళు ఏమో అవసరం లేదా?
ఇప్పుడు ఇప్పుడు నువ్వు ఒక సినిమాకి వెళ్తావన్నా, నువ్వు ఆన్ సినిమా అంటేనే చూస్తావు, చూడవు కదా. ఏ సినిమా వచ్చినా చూస్తూనే ఉంటావు. మరి ఇది కాదు కదన్న, కరెక్టే కదా. ఇప్పుడు నువ్వు సినిమా ఉందన్న, మీ దోస్తు తీసుకుపోయిండు నిన్ను, నా సినిమా నీకు ఇష్టం లేదు, హీరో నీకు ఇష్టం లేదు, నువ్వు చూస్తావు చూడవా? ఎందుకు చూస్తావు? పైసలు కట్టినావు నువ్వు చూస్తావు. ఇది కూడా అంతే, ఎవని ఇష్టం వాడిదన్న. ఇప్పుడు ఇన్స్టా రీల్స్ చేస్తా, ఎవని ఇష్టం ఉంటే వాడు చూస్తాడు, చూడను ఏం చేస్తాడు, లైక్ కొట్టాడు, వదిలేసి లైట్ వదిలేశారు అన్న అంతే. ఎవడేమనుకుంటే మనం ఏం పడదన్న, ఎందుకు పడుతుంది
అంటే దీని మీద ఎఫెక్ట్ ఏం సినిమా మీద పడదంటావా?
సో మెగా ఫ్యామిలీ నుంచి క్విట్ అయిపోవచ్చు అని అంటున్నారు ఆయన.
అది? వా allu arjun ఇష్టం అన్న, మనం ఎట్లా చెప్తాం అది?
అంటే ఫ్యాన్స్ కదా, ఫ్యాన్స్ హట్ అవుతారు కదా మరి.
ఫ్యా ఫ్యాన్స్దే
అసలు చాలా మంది ఏంటంటే అసలు సపరేట్ సపరేట్ అని చెప్పేసి అని అంటున్నారు. allu arjun వేరు, మెగా ఫ్యామిలీ వేరు అని చెప్పేసి.
ఎవ ఎవరు మాట్లాడుకునేది వాళ్ళు మాట్లాడుకుంటారు అన్న, మనకేముంది? మన కాలేజ్కి వెళ్ళా సినిమా, వాళ్ళు సినిమాలు చేస్తున్నారు, మనం ఎంటర్టైన్ అవుతున్నాం చాలా, అంతే. ఇంకెందుకు పర్సనల్ లైఫ్ గురించి కొట్టుకోవడం, దాని గురించి మళ్ళీ కొట్టుకొని ఎందుకు కాంట్రవర్సీలు? ప్రశాంతంగా ఉంటే అయిపోద్ది కదా.
మీరు ప్రశాంతంగా ఉన్న మరి ఫ్యాన్స్ ఉండట్లేదు కదా.
వాళ్ళు ఉండరు, వాళ్ళు ఉండరు, ఉండనివ్వరు.
సో ఫైనల్గా ఇద్దరు ఫ్యాన్స్ నువ్వేం చెప్పదలుచున్నావు?
ఇప్పుడు గొడవలు కామన్ అన్న, అవి తిట్టుకునే వరకు వెళ్ళ వెళ్ళకపోతే చాలు. చిన్న చిన్నగా ఉంటే కాంప్రమైజ్ అయిపోతే చాలు, మస్తు అయిపోతుంది. ఇప్పుడు నేను ఇద్దరు సినిమాలు చూస్తాను, నేను అందరి సినిమా హీరోల సినిమా చూస్తాను అన్న, ఎందుకంటే నాకు సినిమాలు అంటే ఇష్టం. టీఎఫ్ టీఎఫ్ఐ బాగుండాలన్న, అంతే, ఇంకేం చెప్పాలి.
ఏమో బ్రో, వాళ్ళ ఫ్రెండ్కి సపోర్ట్ చేశాడు కదా తప్ప నేను బయట వాళ్ళకి సపోర్ట్ చేయలేదు కదా. మామే ఎట్లయినా గెలుస్తాడని తెలుసు, అందుకనే ఫ్రెండ్కి సపోర్ట్ చేసిండు.
ఫ్రెండ్ ఓడిపోయాడు కదా.
ఫ్రెండ్ ఓడిపోయాడు, మామే గెలిచాడు కదా.
మరి దానివల్లే కదా ఇప్పుడు నెగిటివిటీ బాగా స్ప్రెడ్ అయిపోయింది కదా ఆయన వల్ల.
మళ్ళీ ట్విట్టర్లో పోస్ట్ చేశాడు కదా బ్రో, కంగ్రాచులేషన్స్ అని చెప్పి అన్ని మొత్తం ట్యాగ్స్.
సో ఇప్పుడు ఆ ఫ్యాన్స్కి ఏం చెప్తావు? ఇద్దరు కొట్టుకుంటున్నారు మరి, ఆ ఫ్యాన్స్ ఈ ఫ్యాన్స్ కొట్టుకుంటున్నారు, వాళ్ళకేం చెప్తావు?
ఎత ఎట్లయినా వాళ్ళు ఇద్దరు ఒకటే, ఇద్దరు ఒకటే ఫ్యామిలీ, మామ అల్లుళ్ళు. ఏం చేస్తాం?
సో కానీ పుష్ప మూవీ రిలీజ్ అవ్వడానికి లేట్ అవుతుంది కదా, సో దానికి కారణం కూడా మెగా ఫ్యామిలీ అనుకుంటున్నారు, దానికి మీరేమంటారు?
అవును, అది కూడా కరెక్టే బ్రో. మళ్ళీ నెగిటివిటీ ఎక్కువైపోయింది కదా బ్రో.
వాళ్ళు పుష్ప మూవీని ఆపేస్తామంటున్నారు, చూడకుండా చేస్తామంటున్నారు.
అట్లేం కాదు, డిసెంబర్ తగ్గేదేలే, డిసెంబర్ తగ్గేదేలే. ఫైనల్గా ఏం చెప్పేది బ్రో, అందరూ ఒకటే అయిపోతారు మళ్ళీ లాస్ట్కి. పబ్లిక్ స్టంట్ అనుకోరు ఇక చిన్న.